Here today.
అందరికీ నమస్కారం అండి. ఆ, ఆ, ఈ సినిమాతో డెబ్యూ చేస్తున్న కొరటాల శివ గారికి, డెబ్యూ కదండి, ఓకే, డెబ్యూ ప్రెజెంటర్గా పరిచయం అవుతున్న కొరటాల శివ గారికి ఆ, ఆ, హృదయపూర్వక శుభాకాంక్షలు. ఆ, అంటే ఆ, శివ గారి సినిమాని ఆ, నిజంగా ఫ్రాంక్గా కృష్ణమ్మ అని టైటిల్ ఒకటి ఉంది అంటే ఆ, ఏదో టైటిల్ బాగుందని కానీ దాని మీద పెద్ద దృష్టి వెళ్ళదు. బట్ కొరటాల శివ ప్రెజెంట్స్ కృష్ణమ్మ అనగానే ఆబ్వియస్గా అందరికీ ఒక ఇంట్రెస్ట్ వస్తుంది. ఆ, వచ్చిన అందరూ డైరెక్టర్ దగ్గర నుంచి, యాక్టర్స్ దగ్గర నుంచి, పనిచేసిన టెక్నీషియన్స్ దగ్గర నుంచి అందరూ శివ గారికి thanks చెప్తున్నారంటే that is because of your support. I really that is one of the main reasons why the title catches our eye. Shiva గారు, సో మీరు ప్రెజెంటర్గా చేస్తున్న ఫస్ట్ సినిమాతోనే పెద్ద విజయం అందుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. డైరెక్టర్ మాట్లాడిన నాలుగు ముక్కలైనా కూడా చాలా క్లారిటీతో ఏం మాట్లాడాలో, ఎంతవరకు మాట్లాడాలో, ఏం మాట్లాడితే ప్రేక్షకులకు అర్థమవుతుందో చాలా క్లియర్గా మాట్లాడాడండి. సేమ్ అదే సినిమాలో కూడా చూపించాడని నేను అనుకుంటున్నాను. That is also because చూపించిన ట్రైలర్ కానీ టీజర్ కానీ చాలా ఆ, ఉన్న తక్కువ షాట్లలోనే చాలా అట్రాక్టివ్గా డెఫినెట్గా ఈ సినిమాని థియేటర్లో చూడాలనిపించేలాగా క్రియేట్ చేశాడు. So I wish him all the best. Krishna, very good. Satya unfussy unfussy actor అంటానంటే చాలా చిన్న ఎక్స్ప్రెషన్ చేంజ్తో చాలా అమాయకుడిగా కనిపించగలడు. చాలా చిన్న ఎక్స్ప్రెషన్ చేంజ్తో చాలా ఇంటెన్స్ హీరోయిక్ యాటిట్యూడ్ ఉన్న యాక్టర్లా కనిపించగలడు. He has a full spectrum of acting. చాలా తక్కువ మందికి ఉంటుంది అలాంటిది. ఆ, అందులో సత్య ఒకడు. ఆ, చాలా మందికి ఆ, ఎలా ఉంటుందంటే అండి, everyone knows Satya is a good actor. ఇండస్ట్రీలో అందరికీ తెలుసు, ప్రేక్షకులకు తెలుసు, ప్రేక్షకులు అందరూ కూడా సత్య చాలా బాగా చేస్తాడు, చాలా బాగా చేస్తాడు అన్న మంచి అభిప్రాయం ఉంటుంది. But there is one film, one film అలాంటి యాక్టర్స్కి one film which will suddenly make them shoot up into stardom. I think Krishnamma will be that for Satya. All the best Krishna and Satya and all the team. Wish you all the best. Bhairava ఎక్కువ చెప్పకూడదు వాడి గురించి, but I'm very proud of him. వాడు ఫస్ట్ కథ వింటున్నప్పుడే చాలా సింపుల్గా మొత్తం కథ అంతా వినండి, అందులో మెయిన్ ఎమోషన్ ఏముంది, దానికి నేనేం మ్యూజిక్ చేయాలి అన్నది కథ విన్నప్పుడు దగ్గర నుంచి వాడి మైండ్లోకి వెళ్తూ ఉంటుంది. అండ్ దానికి ఇచ్చే మ్యూజిక్ కూడా అంత ఇంటెన్స్గా, మధ్యలో కొంచెం గ్యాప్ వచ్చినా కూడా గ్యాప్ వచ్చిన వెంటనే మళ్ళీ నేను ఇంకేమన్నా బెటర్గా చేయగలనా అని చెప్పి మళ్ళీ he rework on the re recording of the film. ఆ విషయం నాకు తెలుసు. అండ్ ఇప్పుడు ఫస్ట్ టైం నేను స్టేజ్ మీద టీజర్ మీద టీజర్కి ట్రైలర్కి ఇచ్చిన మ్యూజిక్ ఫస్ట్ టైం స్టేజ్ మీద వింటుంటే చాలా ఆనందంగా గర్వంగా అనిపించింది. Very good job Bhairi, keep it keep it up. And ఫైనల్గా ఒకటి చెప్పాలనుకుంటున్నాను.
ఎవరైనా సరే ఒక కెమెరా పట్టుకొని వెనకాలే నడుస్తూ ఇంకొకళ్ళు అనిల్ రావిపూడి మీద ముసుగేసి గుద్దేస్తే వాళ్ళకి పదివేలు ఇస్తా.
కాదు అనిల్ గారు, డేట్
దయ దయచేసి ప్రైజ్ మనీ తగ్గించండి సార్. ఓ రెండు రూపాయలు మూడు పదివేలు అంటే వచ్చేస్తారు.
కాదు అనిల్ గారు, మీరు అడిగారని చెప్పి మీ పేరు చెప్పి డేట్ అడుగుదాం అనుకున్నా, మిమ్మల్నే ముసుగేసి గుద్దేమన్నారంటే ఇంకా okay okay sir, thank you, we'll wait, మీరు చెప్పినప్పుడే వింటాము.
అదే కదా.
Thank you so much. And yes, Krishnamma coming in theatres on May tenth. థియేటర్కి వెళ్ళి సినిమా చూడండి. అండ్ ఇవాళ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కళ్ళకి కూడా thank you so much.